ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు సిఎస్ఈ వెబ్సైట్లో SAMP 1, SAMP 2 మార్క్స్ని 555 35 ప్యాటర్న్ ఉంది కదా, న్యూ ప్యాటర్న్లో ఒక్కొక్క విద్యార్థిని కాకుండా మన స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరి పీడిఎఫ్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్పబోతున్నానండి. దీనికోసం మనం ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి సిఎస్సి ఏపీ అని చెప్పేసి నేను టైప్ చేసి ఉన్నాను. ఇప్పుడు సిఎస్సి ఏపీలోకి లాగిన్ అవుదాము. మనకి పేజ్ ఈ విధంగా చూపిస్తుంది కదా. ఈ విధంగా చూపించినప్పుడు అక్కడ లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదా, లాగిన్ అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేద్దాము. క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ మనం ఎంటర్ చేద్దాము. యూజర్ నేమ్ దగ్గర స్కూల్ డైస్ కోడ్, పాస్వర్డ్ దగ్గర మన స్కూల్కి సంబంధించినటువంటి పాస్వర్డ్స్ ఇచ్చి లాగిన్ అవుదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లాగిన్ అయినప్పుడు మనకి పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. హోమ్ అని, డాష్ బోర్డ్ అని, ఎంఐఎస్ రిపోర్ట్ అని, సర్వీసెస్ అని, లాగౌట్ అని. ఇప్పుడు ఈ ఆప్షన్స్ కనుక మీకు కనిపించకపోతే రైట్ సైడ్ కార్నర్లో 3 డాట్స్ ఉన్నాయి కదా, ఆ 3 చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ సర్వీసెస్ అనే ఆప్షన్ కనుక కనిపించకపోతే 3 డాట్స్ని క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఓపెన్ ఇన్ క్రోమ్ బ్రౌజర్ అని ఉంటుంది కదా, అందులోకి వెళ్ళండి. అందులోకి వెళ్ళినప్పుడు సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఓపెన్ అవుతుంది. సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఓపెన్ అయినప్పుడు ఇక్కడ యాక్సెసిబిలిటీ అని ఉంది కదా, ఈ యాక్సెసిబిలిటీని మీరు 75లోకి మీరు డ్రాగ్ చేసుకోండి. 75లో ఉంచుకుంటే మనకి ఆప్షన్స్ అనేవి అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు బ్యాక్ వచ్చేసేద్దాం. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి ఎంఐఎస్ రిపోర్ట్స్ని క్లిక్ చేద్దాము. ఎంఐఎస్ రిపోర్ట్స్ని క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఎంఐఎస్ రిపోర్ట్స్ని ఇప్పుడు ఇక్కడ మనం కిందకి డ్రాగ్ చేస్తున్నాం. ఇక్కడ 19th కాలం ఉంది చూడండి. 19th column student wise CC marks report అని చెప్పేసి దాన్ని క్లిక్ చేద్దాము. ఇప్పుడు దాన్ని క్లిక్ చేసినప్పుడు ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, మనకి ఒక పీడిఎఫ్ అనేది ఓపెన్ అయింది. మనకి ఇప్పుడు స్కూల్లో ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో అంతమంది పీడిఎఫ్ అని మనకి ఓపెన్ అయ్యింది. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లాస్ వైజ్గా చూపిస్తూ ఉన్నారనమాట. First language, second language, తర్వాత మ్యాథ్స్, ఈవీఎస్ అన్నీ ఇచ్చి ఉన్నారు. అంటే మనం ఒక్కొక్క విద్యార్థి యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకునే పని లేకుండా మనం అందరి విద్యార్థులని ఇక్కడ ఇవ్వటం జరిగిందనమాట. దీని ప్రకారంగా మనము వీటిని చూసి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ని మనం ఫిల్ చేసుకోవచ్చండి ఈజీగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇది పీడిఎఫ్ రావాలి అనుకుంటే చూడండి, మనకి పీడిఎఫ్ కావాలి అనుకుంటే ఇక్కడ ఎక్స్ సింబల్ ఉంది కదా, ఈ ఎక్స్ సింబల్ని మనం క్లిక్ చేస్తే ఫైల్ అనేది మనకి డౌన్లోడ్ అయిపోతుంది, మన ఫైల్స్లో సేవ్ అవుతుంది. ఈ విధంగా మనం అందరి విద్యార్థుల యొక్క మార్క్స్ని SAMP 1, SAMP 2 converted మార్క్స్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.